తెలంగాణ స్థానిక ఎన్నికలు, పంచాయతీ ఎన్నికల్లో ఒక బీసీ బిడ్డకి అవమానం జరిగింది. ఒక అమానుషమైన ఘటన జరిగింది. పంచాయతీ నామినేషన్లకు సంబంధించి నల్గొండ జిల్లాలోని ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన యాదగిరి యాదవ్ అనే వ్యక్తిని నామినేషన్ వేయకుండా తనని కొట్టి తిట్టి తనకి మూత్రం తాగించారు అని చెప్పి ఇప్పుడు ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. ఆ వార్తకు సంబంధించి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన నియోజకవర్గంలో తన అనుచరులతో ఈ ఘటన చేశాడు. ఆ ఘటనను పైకి రానివ్వకుండా, ఆ ఘటన మీద ఎవరికి కూడా డౌట్ రానివ్వకుండా టాపిక్ డైవర్ట్ చేయడానికి సడన్ గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి పవన్ కళ్యాణ్ మీద తీవ్ర విమర్శలు చేయడం, ఆయన తర్వాత పొన్నం ప్రభాకర్ విమర్శలు చేయడం, ఆయన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న మహేష్ గౌడ్ వ్యాఖ్యలు చేయడం, ఒక్కొక్కరు కూడా కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఆ టాపిక్ ని డైవర్ట్ చేయడానికి పవన్ కళ్యాణ్ మీద ప్రాంతీయ విభేదం అనే విధంగా గత వారం రోజుల కింద జరిగిన ఇష్యూ గురించి మాట్లాడడం అయితే జరుగుతుంది. అయితే తాజాగా తెలంగాణలోని పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల ప్రక్రియలో నామినేషన్లు వేయకుండా ఉండడానికి వాళ్ళని భయపెట్టి బెదిరించి వాళ్ళ నోట్లో మూత్రం పోశారు అనే వార్త అయితే చాలా గట్టిగా వైరల్ అవుతుంది. అయితే బాధితుడు యాదగిరి యాదవ్ ఎవరైతే ఉన్నారో తన దగ్గరికి తీన్మార్ మల్లన్న స్వయంగా వెళ్లి పలకరించి జరిగిన అమానుష ఘటన గురించి పూర్తి వివరాలు తెలుసుకొని మీడియా ముఖంగా మాట్లాడడం అయితే జరిగింది. ఇది కేవలం పంచాయతీ ఎన్నికల్లో జరుగుతున్న దారుణాలను డైవర్ట్ చేయడానికి పవన్ కళ్యాణ్ మీద గతంలో అయిపోయిన ఇష్యూని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి విమర్శిస్తున్నారనే ఆరోపణలు అయితే చాలా గట్టిగా వినబడుతున్నాయి.